సో ఇప్పుడు LRS twenty ట్వంటీలోకి వెళ్ళాలి, సైట్లోకి వెళ్ళాలంటే మెయిన్గా మొబైల్ ఓటీపీ అడుగుతుంది. చాలామంది గతంలో అమ్మేశారు, వాళ్ళ నెంబర్స్ ఉన్నాయి, ఇప్పుడు కొత్త ఓనర్స్ ఉన్నారు. కనీసం ఆ అప్లికేషన్ స్టేటస్ తెలుసుకోవాలన్నా కూడా ఓటీపీ అడుగుతున్నది. సో వాళ్ళు ఓనర్స్, గతంలో ఉన్న ఓనర్స్ కాల్ చేస్తే కొందరు ఓటీపీ చెప్పట్లేరు, కొందరే మొబైల్ నెంబర్ తీసేశారు.
రైట్
సో ఈ సమస్య ఉంది మరి అని చాలామంది కామెంట్ పెట్టారు. మరి మొబైల్ నెంబర్ అప్డేషన్కి ఏమైనా ఆప్షన్ ఉందా?
రైట్ ఓకే. మనము మనం ఆ పోర్టల్లోకి వెళ్ళగానే ఏదైతే మొబైల్ నెంబర్ కొడితే ఓటీపీ వస్తుందో అప్పుడు మనం ఎంటర్ అవుతాం కదా. ఆ ఆ రెండు మూడు ఆప్షన్లు వదిలేస్తే కింద మొబైల్ నెంబర్ అప్డేషన్ అని చిన్న ఆప్షన్ ఉంది.
Okay
అసలు మీరు ఎంటర్ కాకుండా అది అది నొక్కండి.
okay
అది నొక్కితే చాలా క్లియర్గా ఆరు వివరాలు అడుగుతుంది. అది అది మ్యాండేటరీ.
ఓకే yes
అవన్నీ కరెక్ట్గా ఎంటర్ చేస్తే తప్పు లేకపోతే ఈజీగా మీ మొబైల్ని అప్డేట్ చేసుకోవచ్చు.
okay
అప్పుడు ఇక ఆ తర్వాత నుంచి మీ మొబైల్కే ఓటీపీ వస్తుంది. దాన్ని బట్టి ఇంకా మీరు లోపలికి వెళ్ళి పనులు చేయొచ్చు. ఏమేమి అడుగుతుందని అంటే ఒకటి అప్లికేషన్ నెంబర్ అడుగుతుంది.
అంటే గతంలో అప్లై చేసిన రిసిప్ట్ ఉండాలి.
చేసినప్పుడు ఆ రిసిప్ట్ మీద అప్లికేషన్ నెంబర్ అని వస్తుంది. ఆ వెయ్యి రూపాయలు కట్టింది అంటే నువ్వు కొనుక్కున్నప్పుడు ఈ ఆ వెయ్యి రూపాయలది తీసుకొని ఉండి ఉంటావు కదా, కాబట్టి దాన్ని ఎంటర్ కొట్టు.
ఎస్ ఓకే ఓకే ఆయన ఇస్తాడు. Yes yes
ఎందుకంటే నాలుగేండ్లు అయిపోయింది కాబట్టి అందరూ అదే నెంబర్లు ఉండవు, ప్లాట్లు ఒక్క అక్కడనే ఉండవు, మారుతాయి. కాబట్టి ఈ సమస్య చాలా సివియర్ సమస్యే. కనీసం ఒక టెన్ పర్సెంట్ అంటే వందకు పది మంది అయినా అప్డేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉండే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అమ్ముకొని ఉంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్లాట్ ప్లాట్లో ఇల్లు కట్టుకోవడం కోసం ప్లాట్ కొనరు. సో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, అప్రిషియేషన్ వస్తుంది, నాకు లాభం వస్తుంది దానికోసం. కాబట్టి ఈ క్రమంలో ఏంటంటే వాడు అత్యవసర అవసరాలు ఉండొచ్చు, కావాల్సినంత అప్రిషియేషన్ వచ్చిందని అమ్ముకొని ఉండొచ్చు, కానీ ప్లాట్ మాత్రం మారుతూ ఉంటుంది.
మొబైల్స్ కూడా వాడలే కొందరు కొన్ని.
కాబట్టి మొబైల్ నెంబర్లు మారుతాయి. కాబట్టి కింద ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా కింద క్లిక్ చేయంగానే వివరాలు అడుగుద్ది.
ఓకే ఓకే
అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేయండి, ఎందుకంటే మీకు వెయ్యి రూపాయలు కట్టిన దాంట్లో ఉంటుంది అది.
ఎస్
అప్లికెంట్ పేరు కూడా ఎంటర్ చేయండి, అది కూడా మీరు అప్లికేషన్ గతంలో కట్టిన వెయ్యి రూపాయల రసీదులో చాలా క్లియర్గా ఉంటుంది.
పాత పేరే. Yes
number one. Number two అయింది. నెంబర్ త్రీ సర్వే నెంబరు క్లియర్గా అది కూడా అందులో దొరుకుద్ది. అదేవిధంగా సేల్ డీడ్ నెంబరు క్లియర్గా ఉంటుంది. ఏ ఇయర్లో రిజిస్ట్రేషన్ అయింది, ఈ వివరాలన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ అనగానే మీకు ఆప్షన్ వస్తుంది. అప్పుడు ఎస్ఆర్ఓ కూడా అడుగుతుంది, ఎస్ఆర్ఓ కూడా కొడతారు. ఎక్కడ ఏ ఎస్ఆర్, ఇబ్రహీంపట్నమా మహేశ్వరమా ఇట్లా ఉంటాయి కాబట్టి ఎస్ఆర్ఓ సరూర్ నగర కొడతారు. అవన్నీ కరెక్ట్గా ఉంటే మీకు క్లియర్గా మీ సెల్ నెంబర్ని అక్కడ యాడ్ చేసుకోవడానికి ఆప్షన్ దొరుకుతుంది. ఆ పద్ధతుల్లో మనం చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు.
okay so so మొబైల్ నెంబర్ మాత్రం ఈజీగా.